అనకాపల్లి జిల్లా నాతవరం మండలం సరుగుడు ప్రాంతం ఏదైతే ఉందో ఈ సరుగుడు ప్రాంతంలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బార్డు కానీ దానికి సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో శాఖ మంత్రి కానీ ఉన్నారా లేదా అనేటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు నాతవరం మండలం సరుగుడు ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలోని కొండశిఖర గ్రామాలు ఒకప్పుడు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేక విద్యా వైద్యం ఉపాధి అవకాశాలు లేక రోడ్ల సౌకర్యం లేక మా బ్రతుకులు మేము బ్రతుకుతున్నాం మేము మా అభివృద్ధి చెయ్యండి అని చెప్పేసి గిరిజనులు అభివృద్ధి కామడ దూరంలో వాళ్ళు మగ్గిపోతూ ఉంటే అటువంటి గిరిజన గ్రామాలని కూడా ఈరోజు కొన్ని వందలాది చెట్లని అడ్డగోలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఉన్నటువంటివి ఏదైతే ఉన్నాయో అట్ల అడ్డగోలుగా నరికేసి ఆ చెట్లన్నీ కూడా ఈరోజు లాటరైట్ తవ్వకాలన్నటువంటివి ఇక్కడ చేపడుతూ ఉన్నారు పొల్యూషన్ విపరీతమైనటువంటి పొల్యూషన్ రోజుకి దాదాపు ఐదు వందల లారీలు అక్కడి నుంచి లాటరైట్ రాజభమ్మంగి నుంచి ఆ పక్క వెళ్ళిపోతూ ఉంది అటువంటి పొల్యూషన్ ఉన్నటువంటి ప్రమాదం అనేటువంటిది ఈరోజు ఉంది ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మంత్రిగా ఉన్నారు ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇన్ని శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి మరి ఈ అటవీ బాట పట్టి ఏజెన్సీ తిరిగి గిరిజన ప్రాంతం అంతా తిరిగి గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేస్తాం గిరిజనుల అమాయకులు నోరు లేనోళ్ళు వాళ్ళు అభివృద్ధి చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సరుగుడు ప్రాంతంలో లాటరైట్ అంత విచ్చలవిడిగా తవ్వుతూ ఉంటే చెట్లు నరికేసి అడవిని నాశనం చేస్తూ ఉంటే పొల్యూషన్ విపరీతంగా పోతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నోరు మెదపట్లేదు అన్నటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఆయనకి ఇది పట్టదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఏజెన్సీ అటవీ బాట బట్టి గిరిజనులు ఆ ప్రాంతం తిరిగినప్పుడు అయ్యో మా గ్రామాలకు వచ్చారు మా గిరిజనులు అభివృద్ధి చేస్తారు మా ప్రాంతం అంతా అభివృద్ధి అవుతున్నటువంటి ఎంతో ముచ్చటపడినటువంటి గిరిజనులకి ఈరోజు నిరాశ మిగిలింది అనేటువంటిది స్పష్టంగా చెప్పొచ్చు ఎందుకనంటే గిరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అటవీ బాట పట్టడం అని అంటే ఆ గిరిజనులు అభివృద్ధి చేయడం కాదు గిరి అటవీలోని ఈరోజు అడవిలోని ఎటువంటి ఖనిజాలు ఉన్నాయి ఎటువంటి ఘనులు ఉన్నాయి అడవిలోని ఏటి కార్పొరేట్ సంస్థలకు దోషి పెట్టవచ్చు వాళ్ళకి ఏం అప్పచెప్పొచ్చు అంటే దానికి తిరుగుతూ ఉన్నారు తప్ప ఈరోజు గిరిజనులు అభివృద్ధి చేయడానికి కాదు అనేటువంటి స్పష్టంగా ఈరోజు అర్థమవుతూ ఉంది నిజంగా గిరిజనుల మీద ప్రేమ ఉంటే ఎంటే అక్కడ ఉన్నటువంటి లాట్ రైట్ ఆపండి అని చెప్పేసి మేము ప్రశ్న అడుగుతా ఉన్నాం అక్కడ ఉన్నటువంటి చెట్లు అరికివేత నాపండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం ఇవన్నీ మానేసి ఈరోజు మేము గిరిజనులు అభివృద్ధి చేస్తూ ఉన్నాంటే ఇది నమ్మశక్యం కాదు గిరిజనులు మిమ్మల్ని నమ్మరవు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని అక్కడ లాట్ అనేటువంటిది ఒకప్పుడు గిరిజనేతరుడు జరత జరతా లక్ష్మణరావుకి ఇచ్చారు అది రోజు గిరిజండు అని చెప్పేసి రికార్డులు మార్చేసి తారుమారు చేసేసి మళ్ళీ వీళ్ళు జరతా లక్ష్మణరావుకి ఈరోజు లాటరేట్ తవ్వకాలకు అనుమతులు ఇచ్చారు అని అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అంటే మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది మొత్తం లోకం అంతా కోడే కోస్తుంది ఏదైతే సరుగుడు ప్రాంతం ఉందో ఆ లాటరైట్ వెనకలో అధికార పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తులు ఉన్నారు నర్సీపట్నంలోనే వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఈరోజు లాటరైట్ తవ్వకాలు చేపడతా ఉన్నారు జరతా లక్ష్మణరావుకి లాటరేట్ తవ్వుకు అనేటువంటి అంత శక్తి లేదు సామర్థ్యం లేదు ఆయన సామాన్యమైన వ్యక్తి బినామీలు ఈరోజు కోట్లకు పరిగెత్తి వాళ్ళు ఆ విధంగా లాటరైట్ తవ్వకాలు చేపడతా ఉన్నారు దీన్ని ఆపండి అని చెప్పేసి ప్రజలు ఏడుకుంటూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి కొండ శిఖరం ఉన్నటువంటి గిరిజన గ్రామాలు ఏదైతే ఉన్నాయో మా గ్రామాలు పోతున్నాయి గడ్డలు పోతున్నాయి మా పొల్యూషన్ అయిపోతున్నాం మా ప్రాణాలు పోతున్నాయి మా గర్భకోశ వ్యాధులు వస్తున్నాయి క్యాన్సర్ వస్తుంది చాలా ప్రమాదమైనటువంటి వ్యాధులు ఈ బాక్సైటు లాటరైట్ బుసుగులు ఉన్నటువంటి బాక్సైట్ వల్ల ప్రమాదం ఉందన్నటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు అయినా కానీ ఈ ప్రభుత్వానికి సేమ్ కుట్టినట్లేదు అందుకని మేము చెప్పదలుచు గత ప్రభుత్వం ఇచ్చింది అనేటువంటిది ఈరోజు వీళ్ళు చెప్తా ఉన్నారు గత ప్రభుత్వం ఇచ్చింది మీరు ఎందుకు రద్దు చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేకటువంటి మీరు రద్దు చేశారు ఈ తొమ్మిది నెలలు పది నెలల కాలంలోని ఇప్పుడు లాటరైట్ ఎందుకు రద్దు చేయరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అందుకని ఆ లాటరైట్ అనేటువంటిది కొండ శిఖరం ఉన్నటువంటి కొండ శిఖరని ఈరోజు తవ్వుతూ ఉన్నారు దీనివల్ల అక్కడ ఉన్నటువంటి తాండవ రిజర్వేర్కి అత్యంత ప్రమాదం వస్తుంది అక్కడ ఉన్నటువంటి సరుగుడి కింద ఉన్నటువంటి అనేకమైన భూములకి గడ్డలు వాగులు మూసిపోయి నీళ్ళు లేక వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు రానున్న రోజుల్లోని పర్యావరణం అటువంటి చాలా ప్రమాదం అటువంటిది తీసుకొస్తారు వాళ్ళు లాభాలకు అర్జించి బాక్సెట్ లాటరేట్ ముసుగులో బాక్సెట్ ఈ రోజు తవ్వకాలు చేపడుతుంటారు వందలాది లారీలు ఈరోజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి కొండ శిఖరం ఉన్నటువంటి అటవీ మొత్తం అడవిని అంతా నాశనం చేశారు అందుకని అటవీ శాఖ ఉన్నటువంటి అటవీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకొని ఉందా అని చెప్పేసి మేము ఉన్నా ఉన్నాం అందుకని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కళ్ళు మూసుకొని ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అందుకని ఇప్పుడు మైనింగ్ వాళ్ళు మేము పర్మిషన్ గతంలో ఇచ్చేసాం కాబట్టి మాకేం సంబంధం లేదు వాళ్ళు లాటరేట్ తవ్వుకుంటారు ఏం తవ్వుకుంటారు అని చెప్పేసి మైనింగ్ వాళ్ళు అడుగుతారు చెప్ చెప్తూ ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య ఈ ఈరోజు మైనింగ్ అధికారులు కానీ అటవీ శాఖ అధికారులు కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ ఈరోజు పూర్తిగా మామూలు మొత్తులో ఉన్నారు వాళ్ళ డబ్బులు కోట్లాది రూపాయలు వాళ్ళకు అందుతూ ఉన్నాయి కాబట్టి గిరిజనుల జీవితాలను నాశనం చేస్తూ ఉన్నారు బతుకులు నాశనం చేస్తూ ఉన్నారు లాటరేట్ ముసుగులో బాక్సేటటువంటి విపరీతంగా తవ్వుతూ ఉన్నారు కాబట్టి ఈ లాటరైట్ తవ్వకాలు లేపకపోతే ఈరోజు మొత్తం ఏజెన్సీ ఆ లాటరైట్ ఆ ప్రాంతం కొయ్యూరుని ఆ కొయ్యూరు వరకు ఆ రాజబమ్మంగి వరకు ఇటుపక్క సరుగుడు నాతవరం వరకు పూర్తిగా ప్రజల జీవన జీవనాధారం ఏదైతే ఉందో నదులు ఏదైతే ఉన్న వాళ్ళ జీవన బ్రతుకులు ఏదైతే ఉన్నాయి పూర్తిగా పోతాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం మీరు ఏజెన్సీ అటవీ బాట పట్టి గిరిజనులు అభివృద్ధి చేస్తామని చెప్పారు తిరుగుతూ ఉన్నారు మీరు తిరిగింది గిరిజనుల మీద నిజంగా ప్రేమ ఉంటే ఈరోజు దాని బాకి లాటరేట్ తవ్వకాలు ఏదైతే ఉన్నాయో వెంటనే స్పష్టంగా ఆపండి అది ఆపకపోతే మీరు ఏదైతే కనిష్ సంపద ఉందో ఏదైతే గనులు ఉన్నాయో ఎన్ని అప్పచెప్పడానికి కార్పొరేట్ సంస్థలకు మీరు ప్రయత్నం చేస్తారనేటువంటిది మేము అర్థం చేసుకోవాల్సి వస్తుంది ఇది స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి వెంటనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లాటరేట్ ఏదైతే ఉందో లాటరేట్ తవ్వాలను వెంటనే ఆపాలి అడవులు చెట్లు నరికినటువంటి లెవెల్ అయితే ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి పొల్యూషన్ ఎక్కడికక్కడ ఈరోజు కంట్రోల్ చేయాలి వెంటనే లాటరేట్ తవ్వకాలు వెంటనే నిద్యాలు చేయాలని చెప్పేసి మీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం చూడు చూడు పడిపోతాను కోడి ఇస్తారు రా ఇలా పెట్టి ముందు కాదు మట్టే కదరా పడ్డ కానీ అయితే పడ్డ కానీ మట్టేకేయ அத்தர கார எல்ல கொண்ட கண்ட